మీ రాజకీయం అని వచ్చింది ముఖ్య ఉద్దేశం ఇదేం రాజకీయం కాదు మీదేమి రాజకీయం అని నా క్వశ్చన్ వేస్తున్నా దానికి ఆన్సర్ లాస్ట్లో చెప్తానా ప్రెస్ మీట్ ముఖ్య సారాంశం ఆర్టికల్ వచ్చిన ప్రకారం వచ్చుకుంటే నేను నువ్వు టీడీపీకి ఎప్పుడు ఎప్పుడైదావని ప్రశ్న వేసాను నాకు నాకు టీడీపీ పార్టీ నా ఓటా నుంచి అతను చెక్ చేసుకోవాను ఏ సభ్యత్వం గాడ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ వ్యక్తిని ఆ పేపర్లు వేస్తున్న వ్యక్తిని ఫస్ట్ డే వన్ నుంచి నాకు ఉంటేనా నాకు ఏమన్నా యాక్షన్ చేసుకోను లేదంటే ఏం యాక్షన్ సిద్ధం రెండు అతను నాకు రెండు వేల పద్నాలుగులో మేము ఎంపీటీ సపోర్ట్ చేసినాం ప్రత్యక్షంగా అతను అతని ఫ్రెండు నా కోసము అతని ఫ్రెండ్ ఇరవై మంది మనుషులు పిలుచుకుని నా ఊరికి వచ్చాడు నా కోసం అతను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అదే పేపర్లో కూడా పనిచేస్తాడు అప్పటికి ఆ పేపర్ వచ్చింది మా ఊరికి మనుషులు ముప్పై మంది మనుషులు పిలుచుకొని నా కోసం వచ్చాడా మంచి అతను నా కోసం వచ్చాడా అతని ఫ్రెండ్ వస్తుంటే తోడు వచ్చాడా అది నాకు సంబంధం లేదు ఆ రోజు తెలుసాను నేను ఏ పార్టీని టీడీపీ నుంచి పోటీ చేసినానా కాంగ్రెస్ నుంచి చేస్తానన్నా వైసీపీని చేసాను అది పాయింట్నా నేను మన చంద్రబాబు వారు కలిసిన ముఖ్య ఉద్దేశం ఏమిటి ఎంజేన్ఆర్జీలో కోడూరులో మా సొంత ఊరిలో రాయచోట్లో కొన్ని వర్కులు చేస్తాను ఎంజీఏ నీరు చెట్టు కింద కొన్ని వర్కులు చేసిన ఆ వర్కులు బిల్లు పెండింగ్ ఉంటే ప్రధాని కలిసి పోయి కలిసినాను అనుకోకుండా అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఏదో అనుకోకుండా జరిగిపోయింది అతను కూడా దాని క్వశ్చన్ మార్కులు చేసినాడు కార్యకర్తలు ముక్కున వేరేసుకుంటున్నారు అంటున్నాడు ఆ మనిషి ఆయన కాడ మీ మొరబెట్టుకున్నారంట మీ కార్యకర్తల పరిస్థితి ఏంటి కడప మొత్తం ఖాళీ అయిపోతుంది మీ కార్యకర్తలతో అది చూసుకుంటే నీ పేపర్ వాళ్ళు అని చూసుకుంటే దానికోసం అదేమో ఒకరు బాగుపడుతుందేమో మా కార్యకర్తలు పట్టుకోవాల్సిన అవసరం లేదు నీకు నీవు నీకు ఏ పార్టీలు ఉన్నావు ఫస్ట్ నువ్వు అర్థం చేసుకో శ్రీనివాసరెడ్డి గడువి ఎన్ని వర్కులు చేసుకున్నావు ఎన్ని పనులు చేసుకున్నావు నాకు తెలుసు ఆ విషయం వాత్స కడిపి ఉదాహరణకి రెండు మూడు చెప్పడానికి చెప్తా ఆయన కూడా అనవసరం ఉంది మనకు చెప్పాల్సిన అవసరం లేదు రోజు అది కూడా చెప్తా ఏం వర్క్లు చేసుకున్నా కూడా ఏం పనులు చేసుకున్నా కూడా ఇంకొకటి నా కార్యకర్తల గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లే నీ కార్యకర్తల గురించి ఆలోచిస్తావు సత్యమైన శ్రీనివాసరెడ్డి మటర్ అయితేనే ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది శ్రీనివాసరెడ్డి మటర్ కేసులో మటర్ అయితేనే ఫస్ట్ నీకే ఫోన్ వచ్చింది అది నీకు లింకు పోలీసులకి వరకు మనకు మన తల్లదు వాళ్ళ శ్రీనివాసరెడ్డి భారీ పరిస్థితి ఏంది ఈరోజు ఆమె కూడా మీ కార్యకర్తే ఆమె కూడా మీ పార్టీ మనిషే శ్రీనివాసుల భార్య పరిస్థితి నాకు నాకైతే అర్థం కాలే వైసీపీలో భూములు కోల్పోయినారు ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కబ్జాలు చేస్తున్నప్పుడు భూములు కోల్పోయిన వాళ్ళు కూడా మీ పార్టీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు టీడీపీ వాళ్ళు ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఏదో ఇప్పుడు నాకు అర్థం కాలే వాటి గురించి నీ పేపర్లో ఏ రోజు నువ్వు రాసినావా ఎప్పుడు రాయలే ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయన అతని గురించి నీ గురించి నాకు బాగా తెలుసు నీ గురించి నాకు చాలా బాగా తెలుసు నువ్వు ఎవరి దగ్గరికి ఎవరికి ఎలక్షన్ చేసినావు ఎవరికి ఎలక్షన్ చేయలేదో ఎలక్షన్ ముందు ఎవరితో టై అయినా కూడా నాకు తెలుసు చేసి నీవు నీకు సంబంధించిన స్టాఫ్ కాడ మీరు దందాలు చేస్తానో కాబట్టి డబ్బులు రాబడుతున్నాడు గత పాతీయ సంచోస కూర్చొని నేను ప్రత్యక్షంగా నేను చూసినా పేర్లు అవసరం లే ప్రత్యక్షంగా నేను చూసినా ఆ సేయ కాడ కూర్చొని రాబట్టుకున్నారు నువ్వు నీతులు చెప్తే అట్టా నువ్వు నీతులు చెప్తే నువ్వు నిధిమంతుడి చెప్పాలా ఈ వృద్ధు సాక్షి పేపర్లో ఎంత ఎంత జితుందో నాకు తెలియదు ఓ పేపర్లో నువ్వు ఇది కోట్లు పెట్టి ఇల్లు కట్టినావు కోర్టుకు వస్తే ఆటలు తప్ప చెట్టు వచ్చే నాకే అర్థం కాల చాలా మంది పాత్రికేయులు ఉన్నారు కానీ వాళ్ళకేం లేవు నాకు వరకు వాళ్ళు ఇప్పుడు నా తెలిసి బాడికి ఉన్నారు నీకు ఎలా వచ్చేయమండి మనం ఏదో ఒకటి చేస్తాం కదా వచ్చేది పైకి రావాలంటే చేసినావు నువ్వు దయచేసి నీ పేపర్కు విలువలు కాపాడుకోవాలంటే ఫస్ట్ పక్కన వాళ్ళ గురించి చేసేటప్పుడు తెలుసుకొని రాసుకో మా పార్టీ కార్యకర్తలు మేము కొట్టుకుని పోయి కాళ్ళు పట్టి సమాపణ అడుక్కుంటాం నీకేమన్నా అవసరమా నీ పార్టీ కేడర్ కాపాడుతూ పోతా కార్పొరేటర్లంతా వాళ్ళ గురించి రాసుకో అవి రాయో ఏ రోజున్నా మీ పార్టీలు చేశారు మర్డర్ కేసుల గురించి ఇంకో కేసుల గురించి రాసినావా అవి రాయో ఎందుకంటే మనకు తెలుసు జరుగుతున్నాయి అవన్నీ తెలియకుని తరగతి ఎప్పుడు జరగలే దయచేసి చెప్తున్నా ఒకరి గురించి వేలు పెట్టి చూసేటప్పటికి మనం పర్ఫెక్ట్గా ఉన్నట్టుగానే చూపించుకోవాలా లేకంటే ఏడు పని వాళ్ళు చేసుకుంటే విలువలు విస్మితులు బాగుంటాయి ఒక పత్రికలో ఆర్టికల్ వచ్చిన నా గురించి నా కావాల్సిన చూపించి చూపిస్తా పత్రికను చెప్పంటారా మీకు అభ్యంతరా చెప్తాం మళ్ళీ అంతా మీరు మళ్ళీ ఏమైనా ఫీల్ అవుతారు ఉన్నాయి సాక్షి టీవీ సాక్షి పేపర్లో వచ్చిందనా అద్దో సాక్షి పేపర్లో వచ్చింది అదో ఇదేం రాజ్యం కాదో ఇదేం రాజకీయం ఇదేం రాజకీయం కాదో మీరు చేసిన రాజకీయం ఏంది దాంట్లో కూడా ఉంది దానికి మీరు చేసిన రాజకీయానికి ఎంత పక్క ఉంది నువ్వు ఎలక్షన్ల ముందు ఎవరితో మాట్లాడుకుంది ఎవరితో మాట్లాడింది దాని నేనే సాక్షి నాకు ఎవరు కూడా సాక్షి నేనే సాక్షి నువ్వు ఎన్నిసార్లు శ్రీనివాసరావు నువ్వు పనులు చేర్చుకోలే అది నేను కూడా చూసాను మరి మరి ఇప్పుడు నువ్వు నీతులు చెప్తే అట్టా హండ్రెడ్ పర్సెంట్ అవ్వస్తారు మేము అన్నదమ్మల్ ఒక పార్టీలో మేము అందం అన్న కొట్టుకుంటా చుట్టుకుంటే పోయి వాళ్ళు కాలు పెట్టి సమాపణ అడుగుతామన్నా నీకెందుకు నీ పార్టీ పరిస్థితి ఏంటి అంటే అని నీ కార్యకర్తల పరిస్థితి ఏంది నేను తొమ్మిది మంది కార్పొరేటర్లు పోయినారు ఏం నువ్వు దాని మీద రాయ రాయ శ్రీనివాసరెడ్డి మఠ జరుగుతా నీకు ఫోన్ వచ్చింది అందరూ నువ్వు ఫోన్ చేసినావు అంటే నీకు లోపల ఒప్పందం ఉంటే కదా